ప్రపంచంలో ఏ దేశ అధ్యక్షులు, ఏ దేశ ప్రధానమంత్రులు కూడా పక్క దేశంలోనో మరో దేశంలోనో ఎలక్షన్లలో ఏలు పెట్టడం అనేది ఎన్నడూ లేదు. అక్కడ ప్రచారం చేయడం అనేది, వాళ్ళు గెలవాలని ప్రచారం చేయడం అనేది ఎప్పుడూ లేదు. చరిత్రలో లేదు, ఇప్పుడు లేదు, వర్తమానంలో కూడా లేదు. భవిష్యత్తులో ఉంటుందా లేదా చెప్పలేము. కానీ కొత్త ఒరవడి సృష్టించాడు నరేంద్ర మోడీ. Trump తన గొప్ప స్నేహితుడని ప్రచారం చేసుకున్నాడు. ఆయన అనుచరులు, భక్తులు చాలామంది Trump మోడీల జంటని ఆకాశంలో నిలబెట్టాయి. అద్భుతమైన జంట ఇది. ఈ ఇద్దరు కలిసి చైనాను ఇక మొత్తం నాశనం చేస్తాయి, china లేకుండా చేస్తాయనే ప్రచారం కూడా మొదలుపెట్టారు. మన మీడియా మోడీని తల మీద ఎత్తుకొని, నరేంద్ర మోడీని, బీజేపీని తల మీద ఎత్తుకొని భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళ మెదళ్లలోకి మోడీ గొప్పవాడు అనే భావాన్ని జొప్పించడం కోసం చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. బీజేపీ ప్రభుత్వం చేసిన తప్పులని ఒప్పులని కూడా చాలా అద్భుతమైన వాటిగా కీర్తిస్తూ, అవి ప్రజలకు చాలా ఉపయోగమని కీర్తిస్తూ ప్రచారం చేశాయి.